హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ సెకండ్ వీడియోలోకి అయితే వెళ్దాం ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చేసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతాయి కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మనం గంట క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోరికలో బంగారం ధరలు తెలుసు ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఇరవై మూడు దినాల్లో ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఒక్క దినాలు ఏడు వందల పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్ ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఇరవై దినాల్లో ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాం వచ్చి పదిహేడు దినాలలో ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోవెట్లో బంగారం ధరలు భారీగా పెరిగాయి అలాగే ఇండియాలో పెరిగితే ఇక్కడ కూడా పెరుగుతాయి ఫ్రెండ్స్ నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్